అందరికీ నమస్కారం. Welcome to our channel. రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు, తద్వారా వారికి ఆర్థికంగా భరోసా కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే ప్రారంభించింది. చిన్న సన్నకారు రైతులు, కౌలు రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి అయితే పొందనున్నారు. ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే అందించబోతోంది. మొత్తం మూడు విడతలుగా ఈ మొత్తాన్ని రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి pm kisan ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పద్నాలుగు వేల రూపాయలు కలిపి మొత్తం ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి అర్హతలు ఇవన్నీ కూడా మనం ఎలా చెక్ చేసుకోవాలి, అర్హుల జాబితాలో పేర్లు వచ్చాయా లేదా అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఇక రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, pm kisan అనే పథకాల ద్వారా డబ్బులనైతే వేయబోతూ ఉందన్నమాట. మరి రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకమే అన్నదాత సుఖీభవ. గత ప్రభుత్వంలో మనకు రైతు భరోసా అని చెప్పేసి, వైఎస్ఆర్ రైతు భరోసా అని చెప్పేసి ఉండేది. మరి ఆ రైతు భరోసా స్థానంలో మరి అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అంటే గత ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందలు ఇస్తుంటే ఇప్పుడు మనకు ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా డబ్బులను అయితే వేయబోతోంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు ఈ విధంగా చేసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను అయితే తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక అన్నదాత సుఖీభవ పథకం అనేది ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ఆర్థిక సాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకం. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి pm kisan పథకానికి అనుబంధంగా దీన్ని రూపొందించడం అయితే జరిగింది. రైతులకు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ఆరు వేల రూపాయలకు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పద్నాలుగు వేల రూపాయలు కలిపి రెండు కూడా ఇరవై వేల రూపాయలు చేసి నేరుగా రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారు. ఇక ఈ మొత్తాన్ని ఒకేసారి కాకుండా మూడు విడతల్లో అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి ఎవరు అర్హులనేది చూస్తే ఆంధ్రప్రదేశ్కు చెందిన రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి అర్హులన్నమాట. మరి చిన్న సన్నకారు రైతులు అంటే ఐదు ఎకరాల లోపు భూమి కలిగి ఉన్నటువంటి రైతులు మాత్రమే ఈ పథకానికి అర్హులు. వయసు పద్దెనిమిది సంవత్సరాలు అనేది నిండి ఉండాలి. భూమికి సంబంధించినటువంటి పత్రాలు, పట్టాదారు పాస్ పుస్తకం లేదా వన్ బి ఉండాలి. రైతు పేరు ఆధార్తో అనుసంధానమై ఉండాలి. అలాగే రైతు పండించేటువంటి పంట వివరాలను కూడా నమోదు చేసుకుని ఉండాలి. భూమిని లీజుకు తీసుకున్నటువంటి కౌలు రైతులు కూడా ఈ పథకానికి అర్హులని చెప్పి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ప్రకటించాయి. అయితే తప్పనిసరిగా కౌలు రైతు ధృవీకరణ పత్రం ఉండాలి. ఇప్పుడు కౌలు రైతు ధృవీకరణ పత్రం లేకపోయినా కూడా మనకు ఈ పోర్టల్లో నమోదు చేసుకుంటే చాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇక pm kisan పథకానికి అర్హులైనటువంటి రైతులందరూ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులవుతారనమాట. మరి కౌలు రైతులకు ఈ అన్నదాత సుఖీభవ పథకం వర్తిస్తుందా వర్తించదా అని చూస్తే సొంత భూమి కలిగిన వారికే కాకుండా కౌలుకు తీసుకుని పంటలు సాగు చేస్తున్నటువంటి కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని వర్తించేలాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. అయితే కౌలు రైతు ధృవీకరణ పత్రం కలిగి ఉండాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అంటే సీసీఆర్ కార్డు అనమాట. మనకు గతంలో సీసీఆర్ కార్డు ఉంటేనే డబ్బులు ఇచ్చేవారు. ఇప్పటికే గతంలో కూడా మనకు సీసీఆర్ కార్డులు చాలామంది రైతులు తీసుకోవడం జరిగింది. ఒకవేళ సీసీఆర్ కార్డులు లేకపోయినా కూడా మనకేంటంటే ఈ యొక్క ప్రభుత్వం సీసీఆర్ కార్డులు లేకపోయినా కూడా నేరుగా వారికి ఈ యొక్క ఈ పోర్టల్లో కనుక నమోదు చేసుకుంటే కౌలు రైతులకు డబ్బులైతే వేయబోతుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుని లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. మరి అన్నదాత సుఖీభవ పథకం అనేది కౌలు రైతులకు కూడా వర్తిస్తుంది. ఇక అన్నదాత సుఖీభవ పథకం ఎవరికి వర్తించదని చూస్తే ఆదాయ పన్ను చెల్లించే వారికి, అంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వారికి, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు ఈ పథకానికి అనర్హులు అనమాట. ప్రజా ప్రతినిధులకు ఈ పథకం వర్తించదు. ఇక పదివేలు అంతకంటే ఎక్కువ పింఛను పొందే వారికి అన్నదాత సుఖీభవ పథకం వర్తించదు. అన్నదాత సుఖీభవ పథకాన్ని కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుని అమలైతే చేస్తున్నారు. అంటే ఒక కుటుంబంలో ఇద్దరు నుంచి నలుగురు పేరిట భూమి ఉంటే వారిలో ఒక్కరికే లబ్ధి అనేది చేకూరుతుంది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గత నెల ఇరవై ఐదు వరకు కూడా అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అర్హుల జాబితానైతే విడుదల చేశాయి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలనే దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. మరి అది కూడా ఎలా చెక్ చేసుకోవాలనేది చెప్తాను. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి ఏ ఏ పత్రాలు అవసరం అనేది చూస్తే మీరు ఆల్రెడీ అప్లై చేసుకున్నారు కాబట్టి దీని గురించి మళ్ళీ కూడా మీరు ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మరి ఎలా మనకు చెక్ చేసుకోవాలి అనేది చూస్తే ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన వెబ్సైట్కు మీరు వెళ్ళండి, Annadata Sukhibhava dot A P dot G O V dot in అని. అందులోకి వెళ్ళి now your status అంటే చెక్ your status అని కూడా ఉంటుంది. ఈ చెక్ your status option పైన క్లిక్ చేయండి. అక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు క్యాప్చా అనేది ఎంటర్ చేస్తే మీకు తర్వాత మీకు వివరాలు అనేటివి తెలుస్తాయన్నమాట. దరఖాస్తుకు సంబంధించి మీకు అప్డేట్ అయిందే, వెరిఫై అయిందా లేదా ఇవన్నీ కూడా మీకు తెలియడం జరుగుతుంది. మరి దాని ప్రకారం మీరు వివరాలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. మరి లేదంటే కూడా అలా చెక్ చేసుకోలేకపోయినా కూడా మీరు రైతు సేవా కేంద్రాల్లోని సిబ్బంది ద్వారా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు.
పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి.
ప్రభుత్వం అయితే మీకు క్లారిటీ అయితే ఇచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి.
ప్రతి రైతు కూడా విషయాన్ని గుర్తించండి. ఈ విషయాన్ని గుర్తించి దాని ప్రకారం మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ప్రతి రైతు కూడా విషయాలను గుర్తు అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా రైతులకు యొక్క డబ్బులను విడుదల చేయబోతున్నటువంటి ప్రతి రైతు కూడా మనకు ఈరోజు సాయంత్రంలోగా అప్లై చేసుకుని భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి కౌలు రైతులు కూడా ఈ సాయాన్ని పొందాలని చెప్పి మనకు ప్రభుత్వం అయితే సూచించడం అయితే జరిగింది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించేందుకు ముఖ్యంగా అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఇవి అప్డేట్స్ అన్నమాట.
ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ రోజుతో పూర్తయిపోతుంది. కాబట్టి తర్వాత ఏం చేస్తుందంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా మనకు ఈ యొక్క అర్హుల జాబితాలో నుంచి మీ పేర్లను ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసి దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులను అయితే విడుదల చేయబోతుంది.
మరి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు అయితే విడుదల కాబోతున్నాయి రైతులందరికీ కూడా మనకు ఈ జూన్ పన్నెండో తారీఖున. కాబట్టి ప్రతి రైతుకు కూడా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు, ఇలా మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలను మూడు విడతల్లో రైతులకు అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది.
మరి ఖచ్చితంగా ఈ విధంగా చెక్ చేసుకుని రైతులందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా నిధులను జమ చేసేందుకు ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.
కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి.
ఇక్కడ ప్రతి అప్డేట్ ద్వారా కూడా ప్రతి సమాచారం కూడా మీకు అందిస్తూ మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి.
ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. ఇప్పటికే మనకు చాలామంది రైతులు అప్లై చేసుకున్నారు.
మరి ఏ రైతు కూడా ఇబ్బంది పడకుండా మీరు యొక్క సాయాన్ని అయితే పొందడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట.
అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు రావడానికి అవకాశం ఉంది. ఒకవేళ అప్లై చేసుకోకుండా ఉంటే డబ్బులు డబ్బులు వచ్చే అవకాశమే లేదు.
కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి.
ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం.
ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే అందిస్తూ ఉంటుంది.
మరి ఖచ్చితంగా మనకు ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలి అంటే మీరు నేను చెప్పినట్లు ఈ యొక్క పథకానికి ఈరోజు సాయంత్రంలోగా అప్లై చేసుకుని తర్వాత మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలి.
కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు పొందడానికి ఇప్పుడే మనకు ఆదేశాలు అయితే జారీ చేసిందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్తండి వెళ్ళండి.
మరి ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలంటే ఇంట్లో కూర్చొని మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. మీ యొక్క ఫోన్లో P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ అని ఉంటుంది.
ఇది మనకు తాజా సమాచారం. వీడియోను తప్పకుండా ఈ విధంగా ప్రతి రైతు కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు అప్డేట్స్ అన్నీ కూడా పొందాలి.
ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది.
మరి ఇది తాజా సమాచారం.
ఆధార్ కార్డ్ నెంబర్ పైన నొక్కితే మీకు అక్కడ ఓటీపీ వస్తుంది.
వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.
ఓటీపీ ఎంటర్ చేస్తే కనుక మీకు ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి అయిపోవడం జరుగుతుంది.
ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.
మరి ఈ విధంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ చాలా ఇంపార్టెంట్ ఈ పథకానికి సంబంధించి. ఈకేవైసీ ఉంటేనే మీకు యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఈకేవైసీ లేనటువంటి రైతులను పక్కన పెట్టేయడం జరుగుతుంది అనమాట కేంద్ర ప్రభుత్వం. మరి ఈకేవైసీ అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి.
మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను.
ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంక్